నేను ఈ సందర్భంగా ఒకటి డిమాండ్ చేయదలుచుకున్నాను. ఈ యొక్క ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ స్థానికటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ యొక్క కట్టడాన్ని వారసత్వ కట్టడానికి వారసత్వ కట్టడం కింద గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం నుండి కొన్ని నిధులు ఇప్పించినట్లయితే ఈ యొక్క కట్టడానికి కావాల్సిన దాదాపు కోట్ల రూపాయలు కావాలి. ఎందుకంటే చాలా పెద్దది, దీనికి చాలా చరిత్ర ఉంది. కాబట్టి దీన్ని బాగు చేయాలంటే చాలా నిధులు కావాలి. కాబట్టి నేను ఎమ్మెల్యే గారు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ kalwakurthy ప్రాంతానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఇక్కడ సంబంధ ఇక్కడ ఏదైతే శ్రమదానం చేస్తున్నటువంటి యువత తరపున ఒక చిన్న అప్పీల్ ఏంటంటే దీనికి చాలా నిధులు అవసరం. కాబట్టి నిధులు కావాలంటే మనం చందాలు వేసుకొని కొన్ని నిధులు సమకూర్చుకుంటాం, కానీ కోట్లాది రూపాయలు కావాలి. ఎందుకంటే చాలా పెద్ద కట్టడం, చాలా ప్రాచీనమైన కట్టడం కాబట్టి దీన్ని మనము రాబోయే తరాలకు అందించాలని ఒక సంకల్పం మనం తీసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వంతో మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, అదేవిధంగా ఇక్కడ స్థానికటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక సంకల్పం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దీనికి ప్రత్యేక నిధులు మనము విత్డ్రా చేసేదానికి కృషి చేసినట్లయితే ఈ యొక్క గచ్చుబావిని ఇంకా సుందరీకరణ మనం చేసే విధంగా కృషి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.